ఏంటది? అన్నగారు వర్ధంతి. అన్నగారి వర్ధంతికి ఎన్టీ రామారావు గారు అంటే ఒక పవిత్రత ఉంది. ఆ మహనీయుడు, యుగ పురుషుడు, తెలుగువారి ఖ్యాతిని ప్రపంచానికి చెప్పినటువంటి వ్యక్తి. ఆయన సమాధి దగ్గర గతంలో కానీ ఇప్పుడు కానీ ఎప్పుడు కానీ వ్యక్తుల ఫ్లెక్సీలు లేకుండా ఇప్పటివరకు జరిగింది. ఆయన చనిపోయి 28 సంవత్సరాలు అయింది. 28వ వర్ధంతి నిన్న జరిగింది. 28 సంవత్సరాలుగా అక్కడ స్వాగత సత్కారాలకు సంబంధించింది కాదు, అది ఒక ఘాట్. అది అక్కడ తీసుకొచ్చి ఫ్లెక్సీలు ఎవరో కావాలని కడితే దాని గురించి రాజకీయం చేయాలని కూడా చూస్తామంటే ఎందుకంటే సిగ్గుచేటు ఏముంటుంది? ఎవరన్నా నివాళులు అర్పించడానికి స్వాగతం సుస్వాగతం ఫ్లెక్సీలు పెడతారా? ఎవరన్నా కర్మలు చేసుకుంటారు, కర్మల దగ్గర స్వాగతం సుస్వాగతం బొమ్మలు పెట్టుకుంటారా? అది ఒక మహనీయుడికి నివాళులు అర్పించడానికి వెళ్ళాల్సినటువంటి పవిత్ర స్థలం. ఎవడో ఒకటి స్వార్థం కోసం వేరే వేరే వాళ్ళ బొమ్మలు వేసి కట్టి దాన్ని రాజకీయం చేయాలని చూస్తే ఇది మంచి పద్ధతి కాదు. లేని సంస్కృతిని తీసుకొచ్చి వ్యవస్థను పాడు చేయొద్దని కూడా కోరుతా ఉన్నాం.